మా పాపకి పెళ్ళి అనుకున్నాం మేడం. ఇలాగా కట్నం మా తమ్ముడు ఇస్తాడు అనుకున్నాం. తీరా మోసి పెళ్లి ముహూర్తాలు పెట్టాక
ఇప్పుడు అవుతే నా దగ్గర ఏం లేవమ్మా అనేసి అన్నాడండి. ఇదేట్రా ముహూర్తాలు పెట్టేశారు కదా, ఇస్తానన్నా మళ్ళీ ఇవ్వనంటున్నావు ఎలాగంటే, ఇప్పుడు అవుతే నా దగ్గర లేవు, నన్ను ఏం చేయమంటారు అనేసి అనేసాడు.
మీ ఆయనకి చెప్పలేదా మా ఇంట్లో ఆర్థిక పరిస్థితులు ఇబ్బందిగా ఉన్నాయి, ఇప్పుడు ఇవ్వలేమేమో కట్నం అని ఏమైనా చెప్పావా ఫోన్లో ఎప్పుడైనా?
వాళ్ళు ఒప్పుకోరు మేడం, ఇచ్చే పరిసరాలు ఇవ్వాలి అనేసి అని అడుగుతున్నారు మేడం.
రాత్రి పగలు అలాగ ఏడ్చుకొనే ఉంటున్నానండి. పెళ్లి చూస్తే దగ్గర అయిపోతుంది.
ఇవ్వకపోతే ఆపేస్తానని అన్నారు మేడం.
నీకు నేనైతే పెళ్లి చీర తెచ్చాను. ఇందులో పారాణి, పెళ్లి బొట్టు, గాజులు, తిలకం అన్నీ ఉన్నాయి ఇందులో. పెళ్ళికి నేను యాభై వేలు ఇస్తున్నాను.
దేవతలాగా ఆదుకున్నారు.
దావతలో మమ్మల్ని ఆదుకున్నారు మేడం.
మాకెవరు సాయం చేయలేదు మేడం. మా మాయ కూడా మాకు సాయం చేయలేదు. మీరు చేశారు, చాలా సంతోషం మేడం నాకు.
వస్తానులే, వస్తాను, పెళ్ళికైతే తప్పకుండా వస్తాను. అక్షంతలు వేసి దీవించి వెళ్తాను. నమస్తే అమ్మా.
నమస్తే మేడం.
నన్ను ఎందుకు పిలిపించారు?
మా పాపకి పెళ్ళి అనుకున్నాం మేడం. ఇలాగా కట్నం మా తమ్ముడు ఇస్తాడు అనుకున్నాం. తీరా మోసి పెళ్లి ముహూర్తాలు పెట్టాక ఇవ్వనని చెప్పారు. ఇవ్వనని చెప్పేస్తే ఆ మేడం ఆవిడ పలానా శ్రీదేవి మేడం ఉంది, ఏదైనా సాయం చేస్తుంది, ఇలాగా చేస్తారనేసి చెప్తే మేము మీకు ఫోన్ చేసాం మేడం.
చేస్తారు అనేసి అన్నారు.
అది
నీ పె నీకేనారా పెళ్ళి? ఓకే. మీరు ఎవరండి? మీ ఆయన ఏం పని చేస్తారు పెద్ద?
మా ఆయన గారు,
మీ పేరేంటి? చిన్నారావు కదా? చిన్నారావు గారు, మీరు ఏ పని చేస్తారు?
ఏ పని ఉంటే ఆ పనికి వెళ్ళిపోయి అయితే నాలుగు వందలు మూడు వందలు ఇస్తారండి. పిలిస్తే వెళ్ళడం, లేకపోతే ఉండిపోవడం అంతే.
ఆవిడెవరు? మీ అమ్మగారా?
మా అమ్మగారు.
మీ అమ్మగారు. మీరు అందరు ఇదే ఇంట్లో ఉంటారా? పెళ్ళి ఎప్పుడు అనుకుంటున్నారు?
ఇరవై నాలుగు మేడం, ఈ నెల ఇరవై నాలుగు.
ఏ ఇరవై నాలుగు?
పదో నెల ఇరవై నాలుగు.
ఇవాళ డేట్ ఎంత? పద్దెనిమిదా?
ఇంకా ఆరు రోజులు ఉంది, వారం రోజులు కూడా లేదు. మరి పెళ్లి పనులు ఎంతవరకు వచ్చాయి?
అంటే ఇక్కడ ఏం లేవండి, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతే పాప ఇక్కడ నిశ్చితార్థం చేసేసారండి ఆరో నెలలో.
నిశ్చితార్థం అయిపోయిందమ్మా?
అయిపోయింది.
బొట్టు అన్నీ పెట్టించుకున్నారండి. అయిపోతే వాళ్ళు వచ్చారు, ఏదో ఒక పది మందో పన్నెండు మంది వస్తే భోజనాలు పెట్టిస్తామండి వాళ్ళ తాలూకోళ్ళకి. పెట్టేసిన తర్వాత అయితే పలానా నెల ముహూర్తాలు పెట్టుకుందామమ్మా అనేసి అన్నారండి. అనగానే సరేనండి అనేసి అంటే మా బాబు డబ్బులు ఇస్తాను కదా అన్నాడండి. ఒక లక్ష రూపాయలు ఇస్తాను అనేసి అన్నాడండి.
మీ అబ్బాయి?
మా అబ్బాయి, నా తమ్ముడండి.
మీ అన్నయ్య? మీ తమ్ముడు ఏం చేస్తాడు? తమ్ముడు
తమ్ముడు జట్టీలో చేస్తారండి.
ఏమ్మా?
జట్టీలో ఫిషింగ్ హార్బర్లో చేస్తారండి.
ఫిషింగ్ హార్బర్లో
బోట్ల దగ్గర చేస్తారు. అయితే అప్పుడు అడిగితే నా బోట్లు అవి ఎట్లేవమ్మా కట్టేశారు కదా, నాకు ఎలాగ వస్తాయి డబ్బులు ఇప్పుడు, తర్వాత పెళ్ళికి ఇస్తానులే అన్నారండి. అంటే సరేలే అనేసి పెళ్ళికి ముందు వెళ్ళాం, మొన్న వెళ్ళాం. పాప నేను వెళ్ళి అడిగితే ఇప్పుడు అయితే నా దగ్గర ఏం లేవమ్మా అనేసి అన్నాడండి. ఇదేట్రా ముహూర్తాలు పెట్టేశారు కదా, ఇస్తానన్నా మళ్ళీ ఇవ్వనంటున్నావు ఎలాగంటే ఇప్పుడు అయితే నా దగ్గర లేవు, నన్ను ఏం చేయమంటారు అనేసి అనేసాడు. ఇంకెందుకు అలా ఆవిడ మాటలినా అలా అన్నాడండి. ఇంక సరే ఇంకా గొడవలు ఆడుకోవడం ఇంకెందుకమ్మా వచ్చే అంటే అప్పుడు రమాదేవి గారు అన్నారు, రమగారు ఎందుకు రాజేశ్వరమ్మ అలా బాధపడతావు ఏడుస్తావు, ఏదో మనిషి ధర పదివేలు ఇలా అడుక్కొని అడుగుతాను అంటున్నావు కదా, నాకు శ్రీదేవి మేడం గారు తెలుసు, ఆవిడ ఎవరికైనా సహాయం చేస్తారండి అనేసి చెప్పిందండి ఆవిడ.
బాధపడకండి.
చెప్తే అయితే సరే కొద్దిగా ఏదో మాట్లాడి హెల్ప్ చేయండి అమ్మా, దానికి రెండు లక్షలు ఒక పాపేనండి, ఆడ తర్వాత ఒక బాబు. అయితే ఇది వరకు అయితే ఈ అబ్బాయి బాగానే ఉండేవాడు, ఇప్పుడు అయితే అతని ఆరోగ్యం బాగాలేదు, ఒక రోజు వెళ్తే నాలుగు రోజులు వెళ్ళడండి. అయితే ఎలాగోలాగ మరి రెండు లక్షలు
చిన్నారి ఏడవకు నాన్న, ఏడవకు. పెళ్లి కూతురు నువ్వు అసలు ఏడవకు, ఏం కాదులే, అంతా భగవంతుడు ఉన్నాడులే, ఏడవకురా తల్లి.
అలాగే కొద్దిగా ఆవిడ ధైర్యం చెప్పిందండి రమాదేవి.
ఇంకా వారం రోజులు పెళ్ళి ఉంది. ఇప్పటి వరకు ఎంత కలెక్ట్ చేశారు?
పెళ్ళు
ఎంతవరకు మీకు సమకూరింది డబ్బులు?
అలాగే ఒక యాభై వేలు జమ చేశానండి.
ఎన్ని రోజుల నుంచి శ్రమ పడితే యాభై వేలు అయ్యాయి మీకు?
అంటే ఒక నెల రోజుల నుంచి మరి అలా ముహూర్తాలు పెట్టిన దగ్గర నుంచి అలా పాటలు పాడానండి. పడితే ఒక యాభై వేలు సంపాదించానండి.
టెన్షన్ పడుతున్నారు. ఇంట్లో ఇంతమంది ఆడవాళ్ళు ఉన్నారు, ఏం పనులు చేస్తున్నారు?
మేము ఎక్కడికి వెళ్ళం,
ఈ పాప చెయ్య కొంచెం అనువండి, ఆ పాపకి పింఛని కూడా రావట్లేదండి.
చెయ్యి ఆవిట.
ఎన్నిసార్లు పెట్టాను పెన్షన్ రావట్లేదు, పర్సెంట్ అయ్యట్లేదండి. తిరుగుతున్నాం కేజీహెచ్కి అక్కడికి ఇక్కడికి తిరిగితే పర్సెంట్ అయ్యట్లేదండి. చెయ్యి చూస్తే బాగా అను.
అలాగని ఎక్కడికి వెళ్ళను మేడం.
నేనేనండి, నా పెన్షన్ వస్తుంది కదా నాలుగు వేలు, వాళ్ళకే చూస్తానండి. కొద్ది చిన్న కొట్టు పెట్టుకుంటానండి, టిఫిన్ కొట్టు, వాళ్ళకే చూస్తాను. మరి వాళ్ళ దగ్గరే ఉంటాను నేను కూడా.
మరి ఇప్పుడు వరకు యాభై వేలు కదా. ఏ ఏ అంటే పెళ్లి పనులు ఎంతవరకు వచ్చాయి మీకు?
పెళ్లి పనులు అంటే మనకి ఇక్కడ ఏమీ లేవండి, ఇంకేం చేయవలసింది ఏమి.
అంటే ఏమైనా కొనాల్సినవి, పాపకి ఏమైనా పెట్టాల్సినవి కొన్నారా?
పాపకి పెళ్లి బట్టలే కొనాలండి.
చీర ఏదో చీర ఏదో కొన్నారన్నారు, ఏది చూపించండి.
లేదండి, ఒక చీర కొన్నాను. అమ్మ మిషన్ ఉంటే ఆ పసుపు చీర నేను ఇచ్చాను కదా, తెచ్చామని చెప్పు. కుట్టి మొన్న కొనిసానండి, పదిహేను వందలు అంత అవ్వింది.
ఎంత పడిందమ్మా చీర కొనడానికి?
అంటే ముందే కొనిసాను, చాలా రోజులు అవుతుంది కొనేసి.
పదిహేను వందలు పెట్టి పాప చీర కొను.
దానికనే అలా ఉంచేసానండి ఆ చీర.
మీరేం కొనుక్కోలేదు?
ఎవరు అయితే కొనుక్కోలేదండి.
చిన్నారావు నీకు బట్టలు కొన్నారా? ఒకళ్ళు కొనుక్కుంటే నీకెంత అవుతాయి బట్టలకి, పెళ్లి బట్టలకి?
నాకు అవుతాయండి ఒక రెండు వేలు అంత అవుతుంది.
రెండు వేలు అవుతాయి.
రెండు వేలు ఎందుకండి, సింపుల్లో తీసుకుంటాడు, ఒక వెయ్యి రూపాయలు అలా అవుతాయి.
వెయ్యి రూపాయలు అవుతాయి.
సింపుల్లో జాతి బట్టలు
పాపకు ఒక్క చీర సరిపోతుందా మరి?
చాలదండి. ఇప్పుడు సంవత్సరం పాత చీరలు ఉన్నాయండి కొన్ని.
పాతవి ఏమైనా ఉన్నాయా మరి?
అప్పుడప్పుడు డబ్బులు ఉంటప్పుడల్లా అదే దాచుకొని కొనుక్కుంటుంది, ఒక్కో చీర డ్రెస్ కొనుక్కుంటుంది. ఉన్నాయండి.
మీ ఆయన ఏం చేస్తారా?
బోటుకెళ్తారు మేడం.
బోటుకు వెళ్తారు. ఓకే. ఏం సంపాదిస్తాడమ్మా మీ మనవడు? అదే పెళ్ళి కొడుకు, పెళ్ళి కొడుకు
ఆ అబ్బాయి అండి బోటుకి వెళ్తాడండి, వేటకి వెళ్తాడు. ఒక నెలకు ఒక ఇరవై వేలు ఇలా తెచ్చుకుంటారండి.
తెచ్చుకుంటారా? దా, ఏది పెళ్లి చీర వచ్చిందా? పెళ్లి చీర బాగుందిరా.
జాకెట్ కూడా అందులో ఉంది.
జాకెట్ కూడా అందులో ఉందా?
రాత్రే ఇచ్చానండి మిషన్కి, మరి దగ్గర పడిపోయింది కదా అనేసి జాకెట్
అవునవును. ఓకే, బాగుంది, తీసుకోండి.
రమా ఇచ్చేయమ్మా, మిషన్కి ఇచ్చేయమని కుడతారు.
చిన్నారా మీరేం పని చేయట్లేదండి?
ఏం పని
ప్రజెంట్ ఏం చేయట్లేదు. మీరేం చేస్తున్నారా? మీరేం చేయట్లేదు. మీ ఒక్క ఫంక్షన్ ఒకటే ఆధారం ప్రజెంట్.
ఇతను ఎప్పుడో వెళ్తారండి, ఇస్తారు ఐదు వందలు నాలుగు వందలు అతను ఇస్తారు, నా పెన్షన్ అండి.
లక్ష రూపాయలు కట్నం అడిగారా వాళ్ళు?
అవునండి.
కట్నాలు ఇవ్వకూడదు కదా.
ఇవ్వకూడదు అంటే మరి ఒప్పుకోరు కదండి. దొంగ చోటన ఎలాగో తీసుకుంటారు మరి. ఇవ్వకూడదు అంటే మరి మనం పా ఇప్పుడు పాపకి ఎవరు చేసుకోరు, ఇవ్వమండి అని డిమాండ్ చేస్తే. అలాగా లేకనండి చాలా సంబంధాలు వచ్చాయి. మరి డబ్బు ఉంటే కదండి మాట ఇస్తాం, డబ్బు లేక వచ్చిన సంబంధాలన్నీ అలాగే పోగొట్టుకున్నామండి. ఇంకెన్ని రోజులు అలా ఉంచుకుంటామని పిల్లాడిని వెళ్ళి అడిగితే ఇలా చెప్పాడు, ఇస్తానని చెప్పి
చివరి మిని లాస్ట్ మినిట్లో ఇలా హ్యాండ్ ఇచ్చారా పెళ్ళి?
ఇలా హ్యాండ్ ఇచ్చేసాడండి. రాత్రి పగలు అలాగే ఏడ్చుకొనే ఉంటున్నానండి. పెళ్ళి చూస్తే దగ్గర అయిపోతుంది, మన దగ్గర అయితే డబ్బులు లేవు.
శిరీష, మే మీ ఆయనకి చెప్పలేదా మా ఇంట్లో ఆర్థిక పరిస్థితులు ఇబ్బందిగా ఉన్నాయి, ఇప్పుడు ఇవ్వలేమేమో కట్నం అని ఏమైనా చెప్పావా ఫోన్లో ఎప్పుడైనా?
చెప్పలేదు మేడం.
ఏరా?
వాళ్ళు ఒప్పుకోరు మేడం. ఇచ్చే పరిసాలు ఇవ్వాలి అనేసి అని అడుగుతున్నారు మేడం.
ఏమ్మా
ఇవ్వకపోతే ఆపేస్తానని అన్నారు మేడం.
అంతేలే, మరి వాళ్ళకి ఏవో ఖర్చులు ఉంటాయి, కట్నం అని కాదులే కానీ ఏవో ఒక ఖర్చులు మనం వెళ్తూ వెళ్తూ కూడా ఉట్టి చేతులతో వెళ్ళకూడదు, మనకి గౌరవం కాదు, ఏదో ఒకటి తీసుకొని వెళ్ళటం మంచిది. నీకు నేనైతే పెళ్లి చీర తెచ్చాను.
అలాగే మేడం.
అది ఇంకొక ప్రధానం ఇంకేదో పూజ అవుతుంది కదా, ఆ టైం కట్టుకోండి.
అదే పెళ్లిపేటల మీదకే మేడం.
ఇది పెళ్లిపేటల మీద ఇది కలర్ బాగుంటుందేమో అని తెచ్చాను.
బాగానే ఉందండి బిస్కెట్ కలర్.
ఇది పెళ్లి చీరరా నీకు ఇది.
చాలా బాగుందండి.
అమ్మ మీరేమి కొనుక్కోలేదా చీరలు?
ఎవరు కొనుక్కోలేదు మేడం, ఎవరు కొనుక్కోలేదండి.
నువ్వు కూడా కొనుక్కోలేదా? ఇగమ్మా మీరు అందరూ కట్టుకోవాలి, నేను ఇచ్చిన బట్టలు పెళ్లి రోజు కట్టుకోవాలి.
అందుకో మరి
ఏమ్మా ఇది మీకు.
అలాగే మేడం.
అరే నీకు పెళ్లి చీర కాకుండా ఇంకొక చీర కూడా తెచ్చాను, ఓకేనా? ఒకటి రెండు చీరలతో అత్తారింటికి వెళ్తే బాగోదు, సో ఇది కూడా నీకే తల్లి. ఇంకొక రోజు తిరుగుళ్ళు మరుగుళ్ళు అలా ఉంటాయి కదా. అమ్మ నీకు కూడా చీర తెచ్చాను. మీరిద్దరిలో ఏది కంఫర్ట్ ఉంటే మీ రంగులను బట్టి మీరు చూసుకోండి. ఇది ఇచ్చాను, ఇది నీకనే కాదు, మీలో మీరు అడ్జస్ట్ చేసుకోండి.
సంతోషమండి నాకు. అలాగే మేడం, చాలా సంతోషమండి,
అండ్ నీకు నైటీ కూడా తెచ్చాను రా, నైటీ కూడా. ఇందులో పారాణి, పెళ్లిబొట్టు, గాజులు, తిలకం అన్నీ ఉన్నాయి ఇందులో.
పుట్టినింటి నుంచి సార్ వచ్చినట్లే మేడం గారు అలాగే పెడతారు. ఏం పెట్టినా ఎవరికి ఏమి ఇచ్చినా కూడా.
అమ్మ గాజులు కూడా ఇందులో,
చాలా సంతోషమండి.
గాజులు అందాక కూతురిని తరపున పట్టుకోండి.
పట్టుకో, అలా పట్టుకో.
పెళ్ళికి నేను యాభై వేలు ఇస్తున్నాను,
చాలా సంతోషం మేడం.
యాభై వేలు ఇస్తున్నానమ్మా. ఇంకా తీసుకో,
పాప తరఫున ఎంతో మేలు చేశారండి. పాపాలు పిజ్జండి ఆవిడ.
ఇట్రా తల్లి,
తీసుకోమ్మా, తీసుకో.
యాభై వేలు ఓకేనా?
మా దగ్గర చాలా సంతోషం. నట్టి నట్టేట్లో ముంచేసి ముంచేస్తారు, దేవతలాగా ఆదుకున్నారు.
దేవతలు మమ్మల్ని ఆదుకున్నారు మేడం.
మాకెవరు సాయం చేయలేదు మేడం. మా మాయ కూడా మాకు సాయం చేయలేదు. మీరు చేశారు, చాలా సంతోషం మేడం నాకు. మీ మేలు నేను ఎప్పటికీ మర్చిపోను మేడం.
మేడం మీ నా పెళ్ళి మీరు దగ్గరుండి చెయ్యాలని చెప్పు.
మేడం గారు మీరు రాండి.
ఎవ్వరు నీకు హెల్ప్ చేయలేదు, నీ మా ఆయన నిన్ను వదిలేసాడు.
ఎవరు చేయలేదు, మనకెవరు చేయలేదు, మన దగ్గర వాళ్ళు చేయలేదు.
మేడం గారిని పెళ్ళికి మీ ఏంటి మేడం వస్తారు,
వస్తానులే, వస్తాను. పెళ్ళికైతే తప్పకుండా వస్తాను. అక్షంతలు వేసి దీవించి వెళ్తానులే.
అలానండి, అలా సంతోషమండి, తప్పకుండా రండి.
తప్పకుండా రండి మేడం.
రండి మేడం.
ఇక్కడ నుండి నువ్వు నీ మొహంలో కళ కావాలి, ఓకేనా? టైంకి తిను, టైంకి భోంచేయు, హ్యాపీగా ఉండు. నీ పెళ్ళి హ్యాపీగా జరుగుతుంది, సరేనా? ఇక ఏ టెన్షన్ లేదు. ఉన్నదాంతో కొంచెం వాళ్ళకి డబ్బులు ఇవ్వండి. వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళకి కూడా ఏదైనా ఒక నమ్మకం, వాళ్ళకి ఒక సంతోషం ఉంటుంది, చిన్న సంతోషం ఉంటుంది.
అలాగే ఇస్తాం మేడం.
ఆ డబ్బులు తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేసేయండి. మీరు ఈ బట్టలన్నీ కుట్టించుకోండి అమ్మా.
అలాగే ఇస్తాం.
నేను వచ్చినప్పుడు ఈ బట్టలన్నీ వేసుకోవాలి అందరూ పెళ్ళికి.
అలాగే వేసుకుంటాం, కట్టుకుంటాం కట్టుకుంటాం మేడం.
ఎరా, నేను ఇచ్చిన పెళ్లి చీర కట్టుకో.
అలాగే కట్టుకుంటాం.
నీకు నచ్చకపోతే ఇంకోసారి అని కట్టుకో, పర్వాలేదు.
కట్టుకుంటాం మేడం.
పర్లేదు.
మీ చీర కట్టుకుంటుంది
పర్వాలేదు, కట్టాలని లేదు, కట్టుకోండి.
కట్టుకుంటాం మేడం.
నేను వచ్చి పెళ్ళి దేవి.
మేడం. నిజంగా మీకు చాలా కృతజ్ఞతలు మేడం. మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేము మేడం.
అయ్యో పర్లేదు తల్లి.
నిజంగా ఎవ్వరు అది అసలు జరగదనుకున్నాను మేడం. ఈ అమ్మాయి అసలు కట్నం ఇవ్వకపోతే
ఏం లేదు, నా వరకు రావాలి. నేను దగ్గరలో ఉంటే కనుక ఎవ్వరికి కూడా కాదని చెప్పలేను. నాకు అందుబాటులో ఉన్న వాళ్ళకి మ్యాక్సిమం నేను కుదిరితే సాయమే చేస్తానమ్మా. ఎందుకంటే ఒకరి జీవితం నిలబడే పని కాబట్టి దూరంగా అయితే పరిగెట్టి వెళ్ళి చేయలేను. దగ్గరలో ఉన్నారు, నేను కూడా వాళ్ళకి దగ్గరలో ఉన్నానంటే నాకు వీలైతే తప్పకుండా వస్తాను. కూర్చోండి, నేను తప్పకుండా పెళ్ళికైతే వస్తాను.
అసలు.
మీరు అందరూ సంతోషంగా ఉండాలి.
రండి మేడం. అలాగే మేడం.
కంప్లీట్గా హ్యాపీగా భోజనం చేయండి. ఇంకా నాలుగు రోజులు పెళ్ళి ఉంది, ఇల్లంతా శుభ్రం చేసుకోండి.
అలాగే శుభ్రం చేసేస్తాం, సున్నాలు వేస్తాం మేడం.
శుభ్రం చేసుకొని ఆనందంగా ఉండండి. ఇల్లు బాగుంటే మనం బాగుంటాం, మనం బాగుంటే అన్నీ బాగుంటాయి.
అలాగే మేడం. అలా అలాగే మేడం.
సంతోషంగా ఉండండి. వెళ్ళొస్తాను.
అలాగే మేడం.